క్యాస్ట్ అంటే బ్రిటిష్ గెజిట్ ప్రకారం క్యాస్ట్ హిందూస్ అని అర్థం. అంటే అగ్రవర్ణాలు, బ్రాహ్మణ, బనియా, క్షత్రియులు. అంబేద్కర్ ప్రపోజల్ ఏంటంటే కుల నిర్మూలన అని బోయి భీమన్న గారు లాంటి వాళ్ళు దాన్ని ట్రాన్స్లేట్ చేశారు. వాళ్ళకు దానిలోని ఆత్మ అర్థం కాలేదు, సరిగ్గా రాయలేదు వాళ్ళు. వాళ్ళు అంబేద్కర్కి అన్యాయం చేశారు, ఫస్ట్ పాయింట్. సో అంబేద్కర్ ఏం చెప్తారంటే క్యాస్ట్ డెమోక్రసీ. అందరూ ఇప్పుడు ఎవరైనా ఒక కులమో వర్ణమో వాళ్ళ పుట్టుక అనేది అది యాక్సిడెంట్ అది కదా.
అవును.
మీరు ఒక కులంలో పుడతారు, నేను ఒక కులంలో పుడతాను, ఆల్రెడీ ఉన్న కులంలో పుడతాం మనం. సో ఆ కులానికి సంబంధించిన ఆధిపత్యము బలుపు ఉండకుండా కులాన్ని ఒక సాంస్కృతికంగా ఒక ట్రెజర్గా, ఎందుకంటే ప్రతి కులానికి
తనదంటూ ఒక ఇది ఉంటుంది.
ఉంటుంది, కల్చర్ ఉంటుంది, ఆహారం, ఆహార్యము, మనం వేసుకునే బట్టలు, ఆచారము, వ్యవహారం, ఇవన్నీ కల్చర్ ఇష్యూస్. అది ట్రెజరు, దాన్ని తీసుకోవాలి మనం, దాన్ని లెగసీగా కంటిన్యూ చేయాలి, మన పిల్లలకి ఇవ్వాలి. కానీ మన కులము మనకిచ్చిన ఆధిపత్యము, బలుపు, కండకావరము అవి మనతోనే కట్ చేసుకోవాలి.
పరంపర.
అంబేద్కర్ ప్రతిపాదన కాస్ట్ డెమోక్రసీలో అగ్రవర్ణాలని రిమూవ్ చేయాలనో లేకపోతే కులాలని తీసేయాలనో కాదు, అది ఇంపాసిబుల్. ఎట్లా తీస్తారండి? బ్రాహ్మణులు లేకుండా చేస్తారా? మాదిగలు లేకుండా చేస్తారా? ఇంపాసిబుల్. అది ఏం లేకుండా చేయాలి? వివక్ష లేకుండా చేయాలి. డెమోక్రసీ ఉండాలి. ఎవరికి ఎంత వర్త్ ఉందో, ఎవరికి ఎంత అర్హత ఉందో, ఎవరెంత కంట్రిబ్యూట్ చేస్తున్నారో, ఎవరిది ఎంత జనాభా ఉందో వాళ్లకు న్యాయంగా దక్కేది దక్కించాలి. That is democracy, that is caste democracy and that's what Ambedkar has proposed. ఆయనను తప్పుగా అర్థం చేసుకున్నారు, మిస్కోట్ చేశారు, మిస్ ఇంటర్ప్రిట్ చేశారు. ఇది చాలా దారుణం జరిగింది.
అండ్ ఆయనని ఒక వర్గానికే ఓన్ చేసుకున్నారు. ఆయనను ఒక మాట అన్నా మమ్మల్ని అన్నట్లే, మా కులాన్ని అన్నట్టే, మా వర్గాన్ని అన్నట్టే.
నిజానికి దురదృష్టం ఏంటంటే అంబేద్కరు మాలవాడు, అంబేద్కర్ మాదిగ కాదు అనే ఒక చెత్త అవేర్నెస్ ఈరోజు ఉన్నది. దురదృష్టం అది. ఇది చాలా చాలా ఇంట్రికసీస్లోకి వెళ్తే ఇప్పుడు అంబేద్కరు దళితుల కోసమే పనిచేశాడు అనడం కూడా అది తప్పుడు అవగాహన.
అప్పుడు రాజ్యాంగం అందరిది ఎలా అవుతుంది?
అంబేద్కరు, నేను చెప్తాను మీకు, న్యాయశాఖ మంత్రిగా జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా ఉన్నారు ఆయన. ఆయన తన మంత్రి పదవికి రాజీనామా చేసింది ఎందుకో తెలుసా? విమెన్ ఇష్యూస్లో డిఫర్ అయ్యి చేశాడు.
హిందూ కోడ్ బిల్లు తెచ్చినప్పుడు ఈ హిందూ కోడ్ బిల్లు విమెన్కి అగేన్స్ట్గా ఉంది. ఇందాక మనము ట్రిపుల్ తలాక్ ముస్లిమ్స్ గురించి మాట్లాడుకున్నామా?
అవును.
హిందూ కోడ్ బిల్లు జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం తెచ్చినప్పుడు ఇది హిందూ మహిళలకి అన్యాయం చేస్తుంది, ఇది దీనిలో ఈ సెక్షన్స్ ఉండడానికి లేదు, తీసేయండి అని చెప్తే నెహ్రూ వినల, మంత్రి పదవి విసిరికొట్టాడు ఆయన. ఇప్పుడు అంబేద్కర్ దళితుడా, అంబేద్కర్ మాలవాడా, ఎట్లా చూస్తాం?
మహిళా పక్షపాత,
సో ఇట్లా బిరుదులు ఇచ్చి ఒక సెక్షన్కి పరిమితం చేసి తక్కువ చేయడం అనేది ఒక కుట్రలో భాగం అది. భారతదేశంలో మతం, కులం చాలా పెద్ద పాత్ర పోషిస్తున్నది ప్రజల ఆలోచన సరళిని మార్చే విషయంలో. చాలా ప్రమాదకరమైన స్థాయిలో ఉంది, దాంట్లో సందేహం లేదు. ఇప్పుడు మనం బయట దేశాలు మార్స్లోకి ఎట్లా పోదాము, ఇంకో చోటుకి ఎట్లా పోదాము, ఎక్కడ హీలియం ఉంది, ఎక్కడ ఏది ఉంది అనేది బయట దేశాలు ఆలోచిస్తే, మనము ఏ ఏ గుడిలో ఏ మాంసం ముక్క ఎవడు తీసుకొచ్చి వేశాడు, సోమవారం ఏదే ఉంది, శుక్రవారం ఏదే ఉంది, ఇట్లాంటి ఒక దరిద్రంలో మనం ఉన్నాం. ఇది అస్సలు మంచిది కాదు. నేను ఇంతకుముందే చెప్పిన మీకు కులానికి సంబంధించి, కులం ఎట్లయితే ఒక కల్చరు మనని ఒక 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 యునీక్ ఐడెంటిటీతో ఎట్లయితే కులం ఉంచుతుందో, అన్నీ ఆహార ఆహార్య ఆచార వ్యవహారాలు కులము మతము మనకిచ్చింది.
ఆహార సంస్కృతి కూడా దానిని కూడా కించపరచడం
చాలా డైవర్స్ దేశం మనది. ఈరోజు కూడా భారతదేశము
వసుధైక కుటుంబంలో ఉందంటారా ఇంకా?
లేదు అనేంత నిరాశ అవసరం లేదు, ఉంది, ఖచ్చితంగా ఉంది. భారతదేశ కల్చరే అది. మనది గణరాజ్యం. పాస్పోర్ట్ ఉంది కదా, మీ పాస్పోర్ట్ అట్ట మీద చూడండి, రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది, భారత గణరాజ్యం.
అవును అవును
మనకి ఆగస్టు 15 ఒకటే లేదు, జనవరి 26 కూడా ఉంది. మనం గణరాజ్యం అంటే ఎక్కడికక్కడ ప్రజలు తమ దేవుళ్ళు, తమ పండుగలు, తమ ఆచారాలు, తమ బట్టలు, తమ యూనిక్ సంస్కృతి, తమ భాష, ఇవన్నీ ఇంత యూనిక్గా, ఇంత భిన్నత్వంలో ఏకత్వం. మనం చిన్నప్పుడు స్కూళ్ళల్లో ప్రతిజ్ఞ అని చదివేవాళ్ళం, భారతదేశం నా మాతృభూమి.
అవును.
ఇప్పుడు మానేశారు, అది లేదు.
ఎందుకలా?
అదే ఎందుకంటే ఇది ఇప్పుడున్న పొలిటీషియన్స్ అజెండాకి అది సూట్ కాదు. దాంట్లో ఒక లైన్ ఉంటుంది, నాకు చాలా ఇష్టమైన లైన్, సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. అది వద్దంటున్నారు కదా, ఒకటే భాష మాట్లాడాలా, అందరూ ఒకటే తిండి తినాలా, ఒకటే బట్ట కట్టాలంటున్నారు కదా. మరి ఆ ప్రతిజ్ఞ వీళ్ళ మేనిఫెస్టోకి అడ్డు కదా, కాబట్టి పీకేశారు. అది లేదు. ప్లెడ్జ్ ఉండే కదా, చక్కగా మనం అందరు ఇట్లా నిలబడి చదువుకునేవాళ్ళం కదా.
పెట్టుకుని
ఇప్పుడు ఎక్కడుంది? లేదు. జనాల్లో ఆ భావన ఎక్కడుంది? లేదు. సో ఇవన్నీ కూడా విద్యకు సంబంధించి ప్రభుత్వాలు, నేను యాజ్ ఎ పొలిటీషియన్ నా బాధ్యత కూడా, నేను మా పార్టీకి కూడా చెప్పాలా, పైన పాలసీ మేకర్లకు కూడా చెప్పాలా, విద్యలో కల్చర్ మీద పాఠాలు ఉండాలి, భారతదేశం యొక్క విభిన్నమైన సంస్కృతులకు సంబంధించిన కల్చర్ ఉండాలి. మతం అనేది ఎందుకు గొప్పది? మతం కేవలం మత్తుమద్దు అని ఊరుకుంటే సరిపోదు. మతం మత్తుమందు కూడా ఏమండి, మీకు ఆపరేషన్ చేయాలంటే అనెస్థీషియా ఇస్తారు కదా, మంచిదే కదా.
అవును అవును.
సో ఆ మత్తు ఏ డోసులో ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ప్రాణాలు నిలపడానికి ఇస్తామా తీయడానికి ఇస్తామా, అది కదా ఇంపార్టెంటు
ఎంతవరకు ఇవ్వాలి? అండ్ ఆపరేషన్ చేసేప్పుడు కూడా లోకలైజ్డ్గా ఏ పార్ట్కి అవసరం అంతవరకు ఇచ్చే మెథడ్స్ కూడా పెరిగాయి ఇప్పుడు.
కదా. కదా నువ్వు ఒక యూనిక్ విలువలతో ఉండాలంటే, నీ మనిషిగా నీ ఇంట్లో నీ కుటుంబాన్ని సమాజాన్ని గౌరవించాలంటే ఓ రాముడో కృష్ణుడో వేదాలో ఉపనిషత్తులో లేకపోతే అల్లానో జీససో ఏం చెప్పారో చెప్పాలి కదా. సో ఆ అనస్థీషియా ఆ కొంత కొంత అయినా ఇవ్వాలి కదా.